అదేవిధంగా అధ్యక్షులు పియూషియల్ బాలకిషన్ గారు, జనతా వికాస్ సమితి అధ్యక్షులు హరిత్రుడ గారు, అదే విధంగా బహుజన రాజ్యం పార్టీ అధ్యక్షులు లంబాడ పొలిటికల్ జేఏసీ అధ్యక్షులు రమావత్ లాలు నాయక్ గారు ఇక్కడికి విచ్చేశారు. మరి ఏదైతే nineteen fifty nine Nagarjuna Sagar dam కట్టేటప్పుడు మరి భూములు కోల్పోయిన నిర్వాసితుల కోసం ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మరి మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే భూములు కేటాయించి మరి అప్పుడున్న కలెక్టరు ఓన్లీ అడవి ప్రాంతాన్ని చూపించి అక్కడున్న గిరిజనులు మరి వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది ఆ రోజు. మరి స్థానిక లంబాడి గిరిజనులు, మా ఫోర్ ఫాదర్స్, మా తాతల తండ్రులు ఆ రోజు నేను ఆ గుర్రంబోడు భూ పరిరక్షణ సమితి అధ్యక్షుడిని, నేను వన్ ఆఫ్ the victim, దాంట్లో బాధితుడిని కూడా. మరి ఆ ఆ రోజు మా తాతల తండ్రులు ఆ మొత్తం భూమిని చదును చేసి దాదాపుగా పొలాలుగా మార్చి మరి ఆ రోజు ఆ గుట్టల్లో ఉన్న మొత్తం రాళ్ళు రెప్పల్ని కూడా మొత్తం చదును చేసి మరి నాగార్జున సాగర్ డ్యామ్ కోసం ఆ రోజు మా గిరిజనులు భూములు కేటాయిస్తే ఈరోజు మమ్మల్ని నిర్వేదంగా దాడులు చేసి మా మీద, గిరిజనుల మీద దాడులు చేసి మమ్మల్ని నలభై మందిని అక్రమంగా జైల్లో పెట్టి మూడు నెలలు బెయిలు రాకుండా చిత్రహింసలు పెట్టి మరి మూడు నెలలు జైల్లో ఉంచడం జరిగింది మమ్మల్ని. మరి ఆ రోజు నుంచి మేము అన్ని సంఘాలు, అదేవిధంగా దీంట్లో పౌర హక్కుల ప్రజా సంఘం మొదటి నుంచి మాకు సపోర్ట్గా నిలబడుతూ ఆ రోజు ల్యాండ్ మీద ఈ విధంగా జరుగుతుందని తెలుసుకున్న తర్వాత భూమి మీద విజిట్ చేయడానికి పోతే మా మీద దాడులు చేసి మమ్మల్ని అరెస్టు చేసిన సందర్భం ఆ రోజు. మరి ఆ రోజు ఏదైతే ఎలక్షన్ సం ఎలక్షన్లో దాదాపుగా చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు మరి దాడులు చేసే దాడికి నిరసనగా ఆ రోజు చేశారు. కానీ మరి ధర్మ గారు ధర్మబియ అయితే దాదాపుగా ఎంతోమంది కూడా ఆ రోజు ప్రశ్నించారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి స్థానికంగా ఆరు సార్లు ఎమ్మెల్యే, ప్రస్తుతం గతంలో మంత్రిగా చేశారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి, తర్వాత ఇప్పుడు భారీ నీటి పారుదల శాఖ మంత్రులుగా ఉన్నారు. అదే పోయినసారి ఎలక్షన్లో మరి ప్రజలకు, అక్కడున్న గిరిజనులకు హామీలు ఇస్తూ ఏమని చెప్పారంటే, స్థానికంగా గుర్రంబోడు సమస్య ఈ ప్రాంతంలో కీలకంగా ఉన్నది, దాని మీద మేము తప్పకుండా గిరిజనులకు న్యాయం చేసే కోణంలో మా పార్టీ ఆలోచిస్తుంది. తప్పకుండా బాధితులకు మరి న్యాయం చేస్తాము. ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళకు తప్పకుండా జైలు జీవితం గడిపేటట్లు చేస్తామని ఆ రోజు ప్రగల్భాలు చేశారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మరి ఈ సభ ఈరోజు మీడియా వేదికగా నేను ప్రశ్నించదలుచుకున్నా, ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ రోజు, మరి గతంలో కూడా మేము సిఎస్ సోమేష్ కుమార్ తెలంగాణ సెక్రటరీగా ఉన్నప్పుడు గత ప్రభుత్వం, ఎందుకంటే కేసీఆర్ గారు కూడా అసెంబ్లీలో దీన్ని ఆరు వేల రెండు వందల ఎకరాలకు గాను పన్నెండు వేల ఎకరాలు అక్రమ పట్టాలు చేశారని ఆ రోజు అసెంబ్లీలో కూడా కేసీఆర్ గారు మాట్లాడిన తర్వాత మేము సిఎస్ సోమేష్ కుమార్ గారిని కలిశాము. గుర్రంపోడు భూ పరిరక్షణ సమితి నుంచి, పౌర హక్కుల ప్రజా సంఘం నుంచి సోమేష్ కుమార్ గారిని కలిస్తే కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డికి ఫోన్ చేసి ఇమీడియట్లీగా ఇద్దరు ఎంఆర్ఓలు అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఆ రోజు వెంటనే సస్పెండ్ చేశారు. మరి నేను ఈరోజు అడుగుతున్నా, ఎందుకు మరి సస్పెండ్ చేసిన ఎంఆర్ఓల మీద ఎలాంటి క్రిమినల్ యాక్షన్ తీసుకున్నారు? మరి ఆ ఇల్లీగల్గా గ్రాబింగ్ చేసిన రవీందర్ రెడ్డి, మరి ఆ భూములకు సంబంధించిన భూ కబ్జాదారుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మరి ఎలక్షన్లో మంత్రిగా ఉన్న ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి ఆ రోజు గిరిజనులకు న్యాయం చేస్తాను, పట్టాలు ఇప్పిస్తాను, తప్పకుండా మీకు బాధితులకు న్యాయం చేస్తానని చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు మౌనంగా ఎందుకున్నారని ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా, ఎందుకంటే ఆ రోజు Congress party Nagarjuna Sagar dam Congress party హయాంలో మేము భూములు కోల్పోయినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మీరు ఎలక్షన్ టైంలో గిరిజనులకు హామీ ఇచ్చారు. ఎంతోమంది మరి కుల సంఘ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, గిరిజన నాయకులు కావచ్చు, గిరిజన సంఘం నాయకులు కావచ్చు, ఆ ప్రాంతాన్ని విజిట్ చేసి స్థానికంగా జరుగుతున్న అన్యాయాల మీద, అక్రమాల మీద ప్రశ్నించారు ఆ రోజు. మరి భారతీయ జనతా పార్టీ నుంచి ఆ రోజు బండి సంజయ్ గారు చలో గుర్రంబోడు భరోసా యాత్ర పెట్టారు. మరి ఎంతోమంది నాయకులు అక్కడికి వస్తున్న మరి భూ పరిరక్షణ సమితి, పౌర హక్కుల ప్రజా సంఘం వాళ్ళందరినీ అక్కడ స్థానికంగా welcome చేయడం జరిగింది. మరి ఇప్పటికీ దాదాపు పన్నెండు సంవత్సరాల కాలం గడుస్తున్నా కూడా మా పోరాటం మరి ఇప్పటికీ బాధితులకు ఎందుకు న్యాయం చేయట్లేదు? మరి ఆరు నెలల్లోనే మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆరు నెలల కాలంలోనే మేము దీని మీద ఒక కమిషన్ను వేసి విచారణ చేపడతామని చెప్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎందుకు మౌనంగా ఉన్నారు? దాని మీద గుర్రంబోడు మీద ఎందుకు మీరు మాట్లాడట్లేదు? కనీసం మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న క్రమంలో కూడా ఒక్క కనీసం గుర్రం బోర్డు మీద ఇంత దాదాపుగా గిరిజనులు నలభై మంది జైలుకి వెళ్ళారు, తర్వాత బీజేపీ నాయకులు జైలుకి వెళ్ళారు. మమ్మల్ని అయితే అక్కడ ఎక్కడికక్కడ అరెస్టు చేసి ఆ రోజు దాడులు చేసిన సందర్భం. మరి ఇలాంటి అసెంబ్లీ సమావేశంలో కూడా కనీసం గిరిజనుల హక్కులను కాలరాస్తూ ఈరోజు కనీసం ఒక్క చర్చ కూడా పెట్టలేకపోతున్నారంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనుల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో ఈరోజు తెలియపరుస్తున్నది. మరి గిరిజనులకు మీరు ఇచ్చిన హామీలు కావచ్చు, ఈరోజు గిరిజనులకు వంచించి చేస్తున్న మీరు ఓటు బ్యాంకుగా వాడుకున్న విధానం కావచ్చు, ఇవన్నీ ఆలోచన చేయాలి. మరి తప్పకుండా ఆగస్టు తొమ్మిదిన మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నాడు మరి బాబు జగజీవన్ రావు మరి విగ్రహం దగ్గర భూ పరిరక్షణ సమితి కావచ్చు, లంబాడా పొలిటికల్ జేఏసీ కావచ్చు.